హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్న మండే రోజు vlog అండి. ఇంకా మండే రోజు అయితే పొద్దున్నే లేచాను. లేచి అయితే ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఇంకా పాలైతే కాగాయి. కాగానే దాంట్లోంచి కొన్ని పాలు తీసి అయితే పక్కకు పెట్టేసి అదే గిన్నెలో అయితే ఇంకా మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. సో దీంట్లో అయితే కొంచెం టీ పౌడర్ అలాగే షుగర్ అయితే వేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఈ మధ్యలో ఒకటే పూట టీ తాగుతున్నారండి. ఇంకొక పూట అయితే షర్బతో ఇంకా ఏదో ఒకటి అయితే తాగుతున్నాడు. టీ అయితే మానేశాడండి. సో దానివల్ల 1 లీటర్ పాలు తీసుకున్నా కానీ మాకు మంచిగానే సరిపోతున్నాయి. ఇంకా పిల్లలకు కూడా ఈ ఎండాకాలం అయితే ఖచ్చితంగా పాలు తాగిపించాలనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు సరిగా తినట్లేదు. సో ఇంకా పాలు తాగితేనన్నా కొంచెం మంచిగా ఉంటారు అనేసి అయితే వాళ్ళకి ఖచ్చితంగా పాలైతే తాగిపిస్తున్నానండి. ఇంకా నేను ఇల్లు వచ్చే గ్యాప్లో టీ అయితే మరిగిపోయింది. సో మా హస్బెండ్ కోసం అయితే కప్లో పోసి ఇచ్చేసానండి. ఇంకా తర్వాత అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి దానికోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇట్లా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటాను. డైరెక్ట్ పచ్చిమిరపకాయలు అలానే వేసామనుకో బయటికి అయితే అంటే అవి పేలుతాయండి. సో అందుకనేసి ఎప్పుడైనా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. ఇంకా కొంచెం ఆయిల్ అలాగే జీలకర్ర కూడా వేసానండి. వేసి అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటే అయితే కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయితే మంచిగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. పిల్లలు అయితే ఇంకా అంటే బాబు లేచాడు కానీ పాప అయితే ఇంకా లేవలేదండి. సో మా బాబు అయితే ఇంకా మాతో పాటే లేస్తాడు మ్యాక్సిమం. ఎప్పుడో ఒకసారి అయితే కొంచెం లేటుగా లేస్తాడండి. మా హస్బెండ్ అయితే మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నారు. ఇంకా తను వాకింగ్కి వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా మా బాబు లేచి అయితే ఏడుస్తూ ఉంటాడండి. ఇంకా మా హస్బెండ్తో వెళ్తాను అనేసి ఇంకా నేను అటు ఇటు నచ్చజెప్పి అయితే పడుకోబెడతాను కాసేపు. ఇంకా పడుకుంటేనేమో పడుకుంటాడు, లేదంటే ఇంకా మా హస్బెండ్ వెళ్ళగానే లేస్తాడండి. ఇంకా ఈరోజు కూడా మా హస్బెండ్ అంటే నార్మల్గా వాకింగ్ కానీ లేవలేదు కానీ ఈరోజు కొంచెం లేటుగా లేచారండి. ఇంకా లేవడంతోనే మా బాబు కూడా లేచాడు. సో నేను కూడా ఇంకా పొద్దున్నే లేచానండి. చెప్పాను కదా నిన్నటి vlogలో అయితే పొద్దున్నే లేస్తే పనులన్నీ టైంకి అవుతున్నాయి అనేసి. లేదనుకో ఇంకా డే మొత్తం ఖాళీ లేకుండా పనులు చేసినా అస్సలు పనులు అవ్వట్లేదండి. ఇంకా వీడియో ఎడిటింగ్ పని, ఆ పని ఈ పని అయితే ఇంకా అస్సలు అవ్వట్లేదు. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే లేచానండి. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నా కోసం అయితే హాట్ వాటర్ అయితే కలుపుకుంటున్నాను. అవైతే బాగా వేడయ్యాయండి నీళ్ళు. సో అందుకనేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ పెడదామనేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అలాగే సాల్ట్ యాడ్ చేశానండి. నేను ఫ్రెష్ అయ్యే వరకు అయితే పాప కూడా లేచింది. ఇంకా నేను ఫ్రెష్ అవ్వకుంటూనే పాపకు కూడా కొంచెం మొహం అలా కడిగిపిచ్చేసానండి. ఇంకా మా బాబు ఏమో లేవగానే స్నాక్స్ అడుగుతాడండి ఏదో ఒకటి. సో తనకైతే కొన్ని పుట్నాలు ఉంటే అవి పెట్టించేసాను. ఇంకా తనైతే అవి తింటున్నాడండి.
పాప అయితే ఖచ్చితంగా బ్రష్ చేసుకున్న తర్వాతే ఏదైనా తింటదండి. మా బాబు అయితే అలా కాదు. సో, బ్రష్ చేసుకున్నా, ఏసుకోకున్నా లేవగానే డైరెక్ట్ తినడమే అండి. అంటే ఇప్పుడు మా బాబు ఎంతున్నాడో ఆ వయసులో కూడా మా పాప అయితే బ్రష్ చేసుకున్నాకే ఏదైనా తినేది. ఇంకా తనకు అలానే అలవాటయిపోయిందండి. ఇంకా మా బాబుకేమో ఇప్పుడు అస్సలు బ్రష్ చేసుకోవడం ఎందుకో నచ్చదండి. ఇంకా మనం బ్రష్ చేపించినా గానీ ఆ పేస్ట్ ఉంటది కదా! మొత్తం దాన్నే తినేస్తూ ఉంటాడండి. ఇంకా అందుకనేసి తనకైతే జస్ట్ నార్మల్‌గా చేయితోని కడిగేసి ఇంకా ఏదైనా ఒకటైతే పెడతామండి. ఇంకా పొద్దున్నే పాలైతే తాగిపిచ్చేసాను. ఈ మధ్యలో అయితే ఇంకా పాల కోసం మధ్యరాత్రి కూడా లేస్తున్నాడండి. లేచినప్పుడైతే కొన్ని పాలు వేడి చేసి అవి ఇస్తే తాగి అయితే పడుకుంటున్నాడు. లేదనుకో ఇంకా నైట్ అంతా ఏడుస్తూనే ఉంటున్నాడండి. ఇంకొకటేంటంటే మా బాబుకి నేను అంటే డైపర్‌లేయడం కూడా స్టాప్ చేశానండి నైట్ టైంలో అయితే. మా పాపకి అది స్టాప్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. 2 ఇయర్స్ దాటాక కూడా కొన్ని డేస్ అయితే ఇంకా డైపర్స్ అలా వేశానండి. కానీ మా బాబుకైతే 1 ½ ఇయర్ వరకే ఇంకా డైపర్ కూడా మొత్తానికి మానిపించేసానండి. తనైతే ఇంక ఇప్పుడు బాగా చెప్తున్నాడు. అంటే టాయిలెట్ గానీ, మోషన్ గానీ రాగానే చెప్తున్నాడండి. అది నిద్రలో అయినా గానీ లేచయితే చెప్తున్నాడు. సో, ఇంకా టాయిలెట్ ట్రైనింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయింది బాబు విషయంలో అయితే. పాప విషయంలో ఏంటంటే నేను అంటే నేర్పించడమే లేట్‌గా నేర్పించేసానండి. ఇంకా బాబుకైతే నేను నేర్పించలేదు. తను వాళ్ళ అక్కని చూసి తనే నేర్చుకున్నాడండి. సో, ఆ పనైతే ఈజీగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు డైపర్‌లు కొనే పని కూడా లేదండి నాకైతే. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అలా వేస్తుంటే కూడా అస్సలు వద్దు, వద్దు, నో, నో అనేసి అంటున్నాడండి మా బాబైతే. నాకైతే భలే క్యూట్‌గా అనిపించింది. చాలా అంటే 1 ½ ఇయర్‌కి చాలా తక్కువ మంది అలా చెప్తారండి. దాంట్లో ఇంకా మా బాబు ఒక్కడు. సో, ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ పెట్టేసానండి. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లల కోసం, ఇంకా మా హస్బెండ్ కోసం అయితే పెడుతున్నాను. ఫస్ట్ బాబు కావాలంటే బాబు కోసం అయితే పెట్టిచ్చానండి. పెట్టివ్వగానే ప్లేట్ ప్లేట్ మొత్తం ఇలా ఎత్తేసాడు చూడండి. సో, తనకి చెయ్యి కాలిందో ఏమైందో నాకైతే అర్థం కాలేదు కానీ ప్లేట్ అంతా కింద ఎత్తేసాడండి. తర్వాత మళ్ళీ సపరేట్‌గా పెట్టించానులెండి. ఇంకా మేమైతే బ్రేక్‌ఫాస్ట్ చేసేసాము. మా హస్బెండ్ అయితే ఆఫీస్‌కెళ్ళడానికి రెడీ అయిపోయారండి. నేనైతే పిల్లలకి స్నానం కోసం నీళ్ళు పెట్టాను. ఇంకా మా పిల్లలు చూడండి, మా హస్బెండ్ అయితే అంటే ఏదో దేవుడి సాంగ్ పెడితే ఇంకా ఇద్దరు భజనలా చేస్తున్నారండి. మా బాబుకైతే భలే ఇష్టమండి ఇలా చేయడం అయితే. ఇంకా నేను వీడియో తీస్తున్నానని ఆపేశాడు కానీ నార్మల్‌గా అయితే భలే మంచిగా చేస్తాడండి. పిల్లలకి ఎలా అర్థమవుతుందో ఏమో మనం వీడియో తీస్తున్నామనేసి. నేను ఫోన్ పెట్టగానే ఇంకా తను చేసే యాక్టివిటీస్ అన్నీ అక్కడికి ఆపేస్తాడండి. సో, ఇంకా మళ్ళీ కాసేపు అయినాక స్టార్ట్ చేస్తాడు. ఇంక ఇక్కడ చూడండి, నేను మా బాబుకి తెలవకుండా అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా కొంచెం డాన్స్‌లా చేశాడండి. మళ్ళీ నన్ను కనిపెట్టాడు. ఇంకా నేను చూస్తున్నాను అనేసి అయితే అక్కడికి ఆపేశాడండి. ఇదైతే ఇంకా ఆఫ్టర్‌నూన్ టైం అండి. ఆఫ్టర్‌నూన్ అంటే ఒక 12 అలా అవుతుందండి. సో, ఇంకా ఆ టైంకి మా పాప అయితే స్నాక్స్ కావాలనేసి అడుగుతూ ఉందండి. తన కోసం అయితే కొంచెం పుట్నాలు అలాగే బెల్లం పెట్టిచ్చేసానండి. మీలో ఎంతమందికి బెల్లం పుట్నాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి. చిన్నప్పుడైతే ఇంకా ఇదే ఒక పెద్ద స్నాక్ అండి. అంటే ఊర్లోకి అమ్మొస్తే ఇంకా వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేది. ఇక్కడైతే నేను రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసానండి. ఇంకా ఫ్రెష్ అయిపోయాను. తర్వాత అయితే వాషింగ్ మిషన్‌లో కూడా బట్టలేసాను. వీడియో ఎడిటింగ్ పని ఉంటే అది కూడా చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే బట్టలు ఎండేయడానికి బయటకొచ్చానండి. పైన అయితే అంటే బిల్డింగ్ పైన బాగా ఎండ కొడుతుంది. సో, అందుకనేసి ఇటు సైడ్‌కి అయితే ఎండేస్తున్నాను. ఈ ఎండాకాలం అయితే ఎక్కడేసినా మంచిగానే ఎండుతాయి కదండీ బట్టలు. సో, అందుకనేసి ఇంక ఇటు సైడ్‌కే వేస్తున్నాను. ఇంకా ఈరోజైతే మా బాబు ఎలానో కొంచెం మంచిగా పడుకున్నాడండి 11:00 కల్లా. ఇంకా తను పడుకున్నాడు కాబట్టే నా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోయాయండి. సో, వీడియో ఎడిటింగ్ పని కూడా ఈరోజు తొందరగా అయిపోయిందండి. ఇంకా వీడియో ఎడిటింగ్ పని తొందరగా అయిపోయింది కదా! 2:00కే వీడియో పెడదామనేసి అనుకున్నాను. కాకపోతే ఇంటర్నెట్ అయితే బాగా సతాయిస్తుందండి. ఒక్క వీడియో అప్‌లోడ్ కావడానికి నాకైతే 2, 3 అవర్స్ పడుతుంది. నాకు అంటే నార్మల్‌గా ఫోన్ పట్టుకునే ఉంటున్నానండి 2, 3 అవర్స్. దానివల్ల అయితే చాలా time waste అయిపోతుంది. ఫోన్ పక్కన పెట్టి ఏదైనా పని చేసుకుందామంటే అదేంటంటే మళ్ళీ ఒక 80% వరకు అలా వస్తుందండి. ఇంకా నేను ఫోను దానంతట అదే స్టాప్ అయిపోయి 0% కాడ పడుతుందండి. వెంటనే చూసుకొని డాటా ఆఫ్ చేసి ఆన్ చేశాననుకో మళ్ళీ 80% కాడ ఉంటుందండి. ఇంకా నేను చూసుకోకుండా వదిలేసాననుకో, సో, కాసేపు అయ్యాక చూసి మళ్ళీ డాటా ఆన్ చేసి ఆఫ్ చేస్తే మాత్రం అది 0% కాడనే ఉంటుందండి. ఇంకా అసలే లేట్‌గా అవుతుంది కదా! మళ్ళీ మధ్యలో 70, 80 అయ్యాక మళ్ళీ వచ్చి ఫస్ట్ దగ్గర పడ్డదనుకో ఇంకెలా ఉంటది అనేసి ఊరికనే ఇంకా ఫోన్ పట్టుకొని కూర్చునుడు అవుతుందండి. దానివల్ల అయితే చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుంది. ఎండేసి ఇంట్లోకొచ్చి అయితే నిన్నటి బట్టలుంటే అవన్నీ అయితే మడత పెట్టుకుంటున్నానండి. సో, ఇంకా నేను మడత పెడుతూ ఉంటే మా పాప అయితే నాకు మంచిగా హెల్ప్ చేస్తుందండి. తనకైతే ఇలాంటి పనులంటే ఎంత ఇష్టమో అండి, బట్టలు మడత పెట్టడం అలాంటివి అయితే. సో, నేర్చుకుంటుంది ఎలా మడత పెట్టాలి ఏంటి అనేసి. కర్చీఫ్‌లు లాంటివి ఉంటాయి కదండీ! అవైతే మంచిగా మడత పెడుతది. ఇంకా కొన్ని చిన్న చిన్నవి అయితే మంచిగా మడత పెడుతది. సో, ఇంక ఇక్కడైతే నేర్చుకుంటుందండి. బెడ్‌లో అయితే ఇంకా బెడ్‌లో ఇట్లా పరిచి అయితే మంచిగా పెడుతది కానీ ఇక్కడ నిలబడే అయ్యేసరికి ఇంకా మడత పెట్ట రావట్లేదండి. సో, ఎలా అయితే ఏంటి అనేసి ఇంకా నేను కూడా తనతో కొంచెం టైంపాస్ ముచ్చట్లు వేసుకుంటూ అయితే ఇద్దరం ఆ పని చేస్తున్నామండి. ఇంకా చెప్పాను కదా ఇందాక, వీడియో అయితే ఒక 2, 3 గంటలు పడుతుందండి అప్‌లోడ్ అవ్వడానికి. బాగా సతాయిస్తుంది. నాకైతే ఈరోజు ఇరిటేషన్ వచ్చిందండి. ఇంకా వీడియో అప్‌లోడ్ అయితే అయింది, లేకుంటే లేదు అని వదిలేసాను. అంటే నేను ఈవినింగ్ అంటే ఆఫ్టర్‌నూన్ 1:00 నుంచి ఈవినింగ్ 4:00 వరకు కూడా, 4:30 వరకు కూడా ఇంకా ఫోన్ పట్టుకునే ఉన్నానండి. వీడియో అప్‌లోడ్ అయితే వేరే పని చేసుకుందాం అనేసి. అదేమో అస్సలు అప్‌లోడ్ అవ్వట్లేదు. ఎక్కడి పనులు అక్కడే ఉంటున్నాయండి. మా హస్బెండ్ తిడతారేమో అనేసి భయమేస్తుంది. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే మా హస్బెండ్ లంచ్ టైంకొచ్చి ఇంకా తను పడుకున్నారండి కాసేపు అయితే. సో, తను పడుకున్నాక ఇంకా నేనైతే హాల్లోనే కూర్చున్నాను. ఇంక వీడియో ఎప్పుడు అప్‌లోడ్ అవుతదా అనేసి. చాలా సతాయించిందండి. అట్లా 2, 3 గంటలు పట్టేసరికైతే అసలు వీడియో చేయాలనే ఇంట్రెస్టే పోతుంది. వెంటనే అప్‌లోడ్ అయితే భలే అనిపిస్తదండి టైంకి. సో, ఈ టైంకి అప్‌లోడ్ కాకపోవడం వల్ల వ్యూస్ కూడా చాలా తగ్గుతున్నాయండి. నార్మల్‌గా అందరూ 2 గంటలకు చూద్దామని రెడీగా ఉంటారు కదా! ఇంకా వీడియో 2 గంటలకు రాకపోతే వాళ్ళు ఇంకా మళ్ళీ అది వచ్చిన టైంకైతే ఖచ్చితంగా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు కదా! చూడరు. సో, దానివల్ల కూడా వ్యూస్ అయితే చాలా తగ్గిపోతున్నాయండి. నేను ఎంత ట్రై చేసినా కానీ టైంకి పెట్టలేకపోతున్నాను. ఈరోజు కరెక్ట్ టైంకి పెట్టాలని 11:30 వరకే వీడియో ఎడిటింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. కాకపోతే ఇంకా ఈరోజేమో సిగ్నల్ ప్రాబ్లము, రోజేమో పిల్లలతోటి అటు ఇటు లేట్ అయిపోతుంది. ఇంకా మొత్తానికైతే ఎలా అయినా ఖచ్చితంగా లేట్ అయిపోతుందండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నేను రైస్ పెట్టేసి కర్రీ అయితే ఏం వండలేదండి. నిన్నటి పప్పు కర్రీయే ఉంటే దాంట్లోకైతే అప్పడాలు వేయించాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ కాగానే మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా షర్బత్ అడుగుతున్నాడండి. సో, నార్మల్‌గా అయితే టీ తాగే టైం అది. ఇంకా ఆ టీ మానేశారు కదా! టీ మానేసుడేమో గానీ ఆ సాయంత్రం అయిందంటే ఏదో ఒకటి జ్యూస్ చేయి తాగడానికి, ఏదో ఒకటి చెయ్యి అనేసి అంటున్నారండి. నాకైతే నీకు ఈ జ్యూసు ఇదేదో చేసే బదులు ఆ టీ పెట్టుడే నయమున్నది అనేసి అనిపించిందండి. సో, టీయే పెడతాను అంటే వద్దొద్దు వేడి బాగా చేస్తుంది. ఇంకా కాళ్ళు బాగా పగులుతున్నాయి. టీ వద్దు షర్బతే చెయ్యి అనేసి అంటున్నారండి. ఇంకా ఇప్పుడైతే కుండలో వాటర్ కదా! సో, అందుకనేసి నేనైతే ఐస్ క్యూబ్స్ అలా ఏం వాడట్లేదు. డైరెక్ట్ కుండలో నీళ్ళే పోస్తున్నానండి. చాలా చల్లగా ఉన్నాయి కుండలో నీళ్ళైనా గానీ. ఇంకా పిల్లలకు కూడా మెయిన్‌గా కుండలో వాటర్ ఇస్తే మంచిది అనేసి కుండ వాటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా! నేనైతే 3 గ్లాస్ తీసుకొని 3 గ్లాసులలో కొన్ని కొన్ని వాటర్ అలాగే కొంచెం షుగరు, కొంచెం సాల్ట్ ఏసుకొని ఇంకా ఈ నిమ్మకాయ అయితే పిండుతున్నానండి. సో, అన్నిట్లలో కొంచెం కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుతున్నాను. ఏ గ్లాస్‌లోది ఆ గ్లాస్‌లోకే. ఇంకా ఆ నిమ్మకాయ మొత్తం పిండుకున్నాకైతే షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలండి. లాస్ట్‌లో ఏంటంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తాగడమే అండి. చాలా టేస్టీగా ఉంటది. మా హస్బెండ్ అయితే ఇంక నేను చేయను అంటే నిన్న తను చేసుకున్నారండి. తను చేసిన షర్బత్ అయితే అస్సలు టేస్టీగా లేదండి. ఎందుకో ఏమో గానీ. అది తాగితే మాత్రం పళ్ళు మొత్తం గోరుపోతాయంటారు కదండీ! అట్లా అయిందండి మా హస్బెండ్ చేసిన షర్బత్ తాగితే అయితే. నేను 1, 2 బుక్కలు తాగి ఇంక నాకొద్దు అనేసి తనకే ఇచ్చేసానండి. ఇంక ఇక్కడ నేను షర్బత్ చేస్తుంటేనే మా పిల్లలిద్దరూ చూడండి అస్సలు ఊరుకోవట్లేదు. వాళ్ళకైతే కావాలి అనేసి ఇంకా మా బాబు అయితే ఆ గ్లాస్‌లో చేయి పెట్టడం, ఇంకా చాకు ముట్టుకోవడం ఏదో ఒకటి చేస్తున్నాడు. సో, తను అలా చేస్తూ ఉంటే ఇంక నేను ఆ గ్లాస్‌లోనైతే లోపలికి జరుపుతూ ఉన్నానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా! షుగర్ కలిపే వరకైతే అంటే కరిగే వరకైతే మొత్తం ఒకసారి కలుపుకొని ఫైనల్‌గా అయితే అన్నిట్లలోకైతే కొంచెం కొంచెం మంచినీళ్ళు వేసుకున్నానండి. ఇంక ఇక్కడ మా పాప చూడండి వచ్చి మళ్ళీ చేయితోనే ముట్టుకుంటుంది. నేను చేయితోటి ముట్టుకోకు అంటుంటే వాళ్ళైతే చేయితోనే ముట్టుకుంటున్నారండి. మొత్తానికి ఇంకా అది చేయడం కంప్లీట్ అయిపోగానే మా హస్బెండ్‌కి, పిల్లలకైతే ఇచ్చేసానండి. వాళ్ళైతే తాగారు. ఇంకా తర్వాత నేను ఇల్లంతా ఎలానా ఉందనేసి ఇల్లు మొత్తం సర్దేసి ఇంకా ఊడ్చానండి. ఇంకా ఇల్లు ఊడవడం కంప్లీట్ అయిపోయాకైతే కిచెన్‌లోకొచ్చేసి ఇంకా బోళ్ళు తోమడం స్టార్ట్ చేశాను. బోళ్ళు చూసారు కదండీ ఎన్నున్నాయో. ఇంకా పొద్దున్నుంచున్న బోళ్ళండి ఇవైతే. ఇంకా పొద్దున బ్రేక్‌ఫాస్ట్ చేసిన బోళ్ళు కూడా నేనైతే తోమలేదు. అన్ని పనులు చేశాను కానీ ఈ బోళ్ళు తోమడం ఒక్కటైతే చేయలేదండి. ఇంకెప్పుడు చేయొచ్చులే అనేసి. మా సింకు చిన్నగా ఉండి కూడా బోళ్ళన్నీ చాలా బోళ్ళలా కనిపిస్తున్నాయండి. తోమితే మాత్రం తొందరగానే అయిపోయింది. కాకపోతే ఫుల్లుగా ఉబ్బరిస్తుందండి కిచెన్‌లో అయితే. ఏ పని చేయాలన్నా గానీ అసలు వేడి వేడిగా ఉంటుంది. ఇంకా ఈ 2, 3 రోజుల నుంచే బాగా స్టార్ట్ అయ్యాయి కదండీ ఎండలైతే. అంతకు ముందు వరకు కూడా కొంచెం కూల్‌గానే ఉంది. ఇంకా ఈసారైతే ఎండాకాలం కొంచెం లేట్‌గానే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చండి నార్మల్ డేస్ కంటే. మా ఇంట్లో అయితే పెద్దగా ఉడకబోయట్లేదండి. అంటే ఫ్యాన్ గాలి సరిపోతుంది.
ప్రతి సంవత్సరం అయితే ఈ టైం వరకు ఎప్పుడో కూలర్ పెట్టేవాళ్ళమండి. ఇంకా ఈసారి అయితే మాకు ఆ కూలర్ అవసరం రాలేదు. బెడ్రూమ్లో అయితే ఇంకా ఫ్యాన్ గాలికే చాలా చల్లగా ఉంటుందండి. సో అందుకనేసి ఇంక ఇంతవరకు అయితే కూలర్ కూడా కడగలేదు. మా హస్బెండ్ ఏమో ఇంకా కడుగుతా కడుగుతా అని రోజు పోస్ట్ పోన్ చేస్తున్నారండి. ఎట్లాగో ఇంకా నార్మల్గా ఉడకబోయట్లేదు కదండి, దాని మీద అయితే పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఫుల్గా ఉడకపోసింది అనుకో ఇంకా ఒక్క రోజులో దాన్ని మొత్తం రిపేర్ చేస్తారండి. సో ఇంకా దాని అవసరం రాలేదు కాబట్టి దాన్ని అయితే రిపేర్ చేయట్లేదండి. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు తోమడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఇంకెన్ని బోళ్ళు ఉన్నాయో. సో ఈ తోమేటప్పుడేమో చాలా బోళ్ళలా అనిపించాయండి. మొత్తం కడిగేసరికి కొన్నే బోళ్ళు అనిపించాయి. చాలా ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బోళ్ళు తోమి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళి వాకింగ్ చేసుకోవాలండి. మా హస్బెండ్ అయితే పిల్లల్ని ఆడిపిస్తున్నారు. ఇంకా ఇదే టైం అండి నాకైతే. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నప్పుడే వెళ్ళి వాకింగ్ అయితే చేయాలి. లేదనుకో ఇంకా వాళ్ళు నార్మల్గా ఉన్నప్పుడు అస్సలు వాకింగ్ చేయనివ్వట్లేదండి. మెయిన్గా మా బాబు అయితే ఇంకా నేను బిల్డింగ్ పైకి ఎక్కుతానో లేదో అండి, ఇంకా నా వెనుకనే పరిగెత్తుకుంటూ వస్తాడు. కొంచెం కూడా భయం ఉండదండి. ఇంకా మాకే భయం వేస్తూ ఉంటుంది కింద పడతాడో ఏమో అనేసి. సో ఇంకా అందుకనేసి పిల్లలు చూడక ముందుకైతే నేను బిల్డింగ్ పైకి వెళ్ళిపోతానండి. ఇంక ఇక్కడ చూసారు కదా బోళ్ళన్నీ తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో బోళ్ళన్నీ అయితే కడిగి ఇక్కడే పెట్టుకుంటున్నానండి. ఇంకా నేను వాకింగ్ చేసి వచ్చే వరకు దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోతాయి కదా, ఇంకా రాగానే మళ్ళీ ఎక్కడికక్కడ సర్దేయొచ్చండి. ఆ బోళ్ళ చిక్కులో వేసాను అనుకో ఇంకా నాకు అస్సలు సర్దడానికి అంటే ఇప్పుడు సర్దాను, ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాను. ఈ బండ మీద ఉన్నాయనుకో ఖచ్చితంగా ఇప్పుడు వీటిని ఇక్కడి నుంచి తీయాలి కదండి, ఇంకా అవి తీస్తేనే ఇంకొక పని అవుతుంది కదా. సో అందుకనేసి అప్పుడు తప్పదని ఇంకా సర్దుతానండి. ఇంకా ఈ మధ్యలో అయితే ఈ బోళ్ళు తోమే వీడియోస్ ఎక్కువగా పెట్టట్లేదులేండి, బాగా ట్రోల్స్ చేస్తున్నారు బోళ్ళు తోమే వీడియోస్ పెడితే. సో అందుకనేసి పెట్టట్లేదు. చాలా ఛానల్స్ వాళ్ళు అయితే అన్నీ పెడతారండి, ఇంకా ఎవరిష్టం వాళ్ళు కదా. సో వాళ్ళనైతే బాగానే చూస్తారు. ఇంకా నా ఛానల్లో ఎందుకు అలా కామెంట్స్ పెడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. అంటే వాళ్ళ ఛానల్లో కూడా అలాంటి కామెంట్స్ వస్తాయి కావచ్చు, కాకపోతే వాళ్ళు డిలీట్ చేస్తూ ఉంటారు. సో ఇంక ఇక్కడైతే బోళ్ళు కడగడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. బోళ్ళు కడగడం అయిపోగానే సింకు అదంతా కూడా నీట్గా తోమేసి మంచిగా అయితే కడిగానండి. ఇంకా కడిగి తర్వాత అయితే నేను బయటికి వెళ్ళానండి వాకింగ్ చేయడానికైతే. బిల్డింగ్ పైన అయితే చాలా చల్లగా ఉందండి. చుట్టూ చూడండి వెదర్ అయితే మంచిగా ఉంది. ఇంక ఇప్పుడైతే చెట్లన్నీ కూడా అంటే గ్రీన్ కలర్లో కనిపిస్తాయి కదండి, చూడడానికి మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా సాయంత్రం టైంలో అయితే మా చుట్టూ కూడా బాగా అనిపిస్తుంది అండి. వెదర్ అయితే బాగుంటుంది, పొల్యూషన్ అలా ఏం ఉండకుండా, ఎలాంటి సౌండ్స్ ఏం ఉండవండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేనైతే ఒక 40 మినిట్స్ అలా వాకింగ్ చేసి ఇంకా కిందికి వచ్చానండి. ఇంకా వచ్చి రాగానే పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపించాను. ఇంకా వాళ్ళు చూడండి ఎలా కూర్చొని ఆడుకుంటున్నారో. మా పాప ఏంటంటే మొన్న తనకు ఒకటి డ్రెస్ స్టిచ్ చేపిద్దామనేసి టైలర్ దగ్గర మెజర్మెంట్స్ ఇచ్చానండి. సో ఇంకా అది అక్కడ చూసి నేర్చుకొని ఇంక ఇక్కడ చూడండి మా బాబుకైతే మెజర్మెంట్స్ తీసుకుంటుంది. నాకు ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత నెమ్మదిగా అర్థమైంది. దాన్ని టేప్లా యూజ్ చేస్తుందండి. సో యూజ్ చేసి ఇంకా అది మా బాబుకి పెడుతుంది. మళ్ళీ తర్వాత ఏదో ఒకటి రాస్తుంది. ఇంక అప్పుడు అర్థమైందండి నాకైతే. పిల్లలైతే ప్రతీదీ గుర్తుపెట్టుకుంటారు కదండీ! నేను పెద్దగా పట్టించుకోలేదు గానీ, మా పాప అయితే అక్కడ ఆ రోజు అంటే నార్మల్‌గా మెజర్‌మెంట్స్ తీసుకునేది బాగా గుర్తుపెట్టుకుందండి. సో, ఇంకా అలా చేస్తుంటే నాకైతే భలే అనిపించింది. తర్వాత అయితే ఇంకా వాళ్ళిద్దరూ హాల్లోకొచ్చి ఈ పాండాతో అయితే ఆడుకుంటున్నారండి. ఇది ఖరాబ్ అయిపోయిందండి యాక్చువల్లీ. ముందైతే 2 గిర్రలు ఊడిపోయాయి. ఇంకొకటే గిర్రుంది. సో, మేమైతే దాన్ని బయట పడేసామండి ఉల్లిగడ్డలకేద్దామనేసి. పిల్లలు చూసి మళ్ళీ ఈరోజు ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చి దాంతో అయితే ఫుల్‌గా ఆడుకుంటున్నారండి. మా బాబు చూసారు కదా! ఇంకా మా పాపనైతే ఎలా గట్టిగా పట్టుకున్నాడో, ఎక్కడ కింద పడతానో అని భయంతో అయితే మా పాపను అలా గట్టిగా పట్టుకున్నాడండి. సో, ఆడుకున్నప్పుడైతే ఇద్దరు మంచిగా ఆడుకుంటారండి. ఇంకా కోపం వచ్చినప్పుడు ఇంకెవరో ఒకరు ఫైటింగ్ స్టార్ట్ చేస్తారు. ఇద్దరు కొట్టుకుంటారండి. సో, మనం పర్యవేక్షణలో ఉన్నంత సేపు బానే ఉంటారు. మనం కాసేపు అటు ఎళ్ళగానే ఇంకా ఫైటింగ్ స్టార్ట్ అయిపోతదండి. సో, పిల్లలు ఇలా ఆడుకుంటున్నారనేసి నేనైతే ఇంకా రైస్ కడిగి పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. సో, అన్నం అయితే అయింది నేను వచ్చేలోపు. ఇంక ఇప్పుడు పిల్లల కోసం అయితే వాము రైస్ చేద్దాం అనేసి అయితే స్టవ్ మీద అయితే ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఫస్ట్ లెమన్ రైస్ చేద్దాం అనుకున్నాను. సో, కాకపోతే నైట్ టైంలో లెమన్ రైస్ అరగదు కదా అనేసి ఇంకా అప్పటికప్పుడు వాము రైస్ అనేసి అనుకున్నానండి. బాబు కూడా నైట్ టైంలో బాగా దగ్గుతున్నాడండి. సో, వాము తిన్నా మంచిదే కదా! ఇంకా డైజెషన్ కూడా మంచిగా అవుతుందనేసి ఇది చేస్తున్నానండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. యూట్యూబ్‌లోనే చూసానండి. యాక్చువల్లీ ఈరోజు ఇంట్లో కర్రీ ఏం లేదు. ఆఫ్టర్‌నూన్ టైంలో ఏమో పప్పు కర్రీ ఉంటే దాంతో తిన్నామండి. ఇప్పుడు నైట్ డిన్నర్‌లోకి ఏం కర్రీ లేదు. మళ్ళీ ఇప్పుడు అంటే ఈ ఒక్క పూటకి ఏం కర్రీ చేయాలి అనేసి ఇంకా ఇన్‌స్టెంట్‌గా అయితే ఇది చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఆయిల్ వేడైన తర్వాత అయితే దాంట్లో కొంచెం పప్పులుంటాయి కదండీ! మనకి ఏ పప్పులు ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే మినపప్పు అలాగే కొంచెం పెసరపప్పు వేసానండి. తర్వాత అయితే ఆవాలు, జీలకర్ర, వాము అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకున్నానండి. ఇంకా వీటన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చేయడం అయితే చాలా సింపుల్ అండి. 5 మినిట్స్‌లో అయిపోతది. ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అవుతూ ఉంటే దీంట్లోకి ఇంకా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకున్నానండి. వేసుకొని దీన్నంతా ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడైతే ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటది కదా! అదైతే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతదండి. వాము రైస్ అయితే రెడీ అయిపోతది. నేను అసలు ఇదే ఫస్ట్ టైం అయినా కానీ బాగా నచ్చిందండి టేస్ట్ అయితే. ఇంకా మా పాపకు కూడా బాగా నచ్చింది. తనైతే బాగానే తిన్నదండి. మా హస్బెండ్ ఇదేంటి డిఫరెంట్‌గా ఉంది అనేసి అన్నారు. టేస్ట్ బాలేదా అంటే ఆ! బానే ఉంది అనేసి అయితే తను కూడా తినేసారండి. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయాకైతే పిల్లలు కాసేపు బయట ఆడుకున్నారండి. ఇంకా అప్పటికే టైం 9:30, 9:45 అలా అవుతుంది. సో, ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లోకి తీసుకొచ్చేసానండి. తీసుకొచ్చి అయితే నేను ఇంకా ఇప్పుడు డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళుంటాయి కదండీ! ఆ బోళ్ళన్నీ తోముకుంటూనే అలాగే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకుంటున్నానండి. రేపైతే ఇంకా అంటే దేవుడి కోసం వడమాల చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న హనుమాన్ జయంతి రోజు పోస్ట్‌పోన్ అయిపోయింది. సో, ఇంకా మంగళవారం కదా! రేపు రేపు చేద్దాం అనేసి అయితే ఇప్పుడే స్టవ్ అదంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. పొద్దున మళ్ళీ హడావిడి అయిపోతదండి. సో, అందుకనేసి ఇంకా నేను ఈ స్టవ్ అదంతా క్లీన్ చేసి బోళ్ళు అన్నీ తోముకొని వీడియో ఎడిటింగ్ కూడా ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నానండి. డే టైంలో అయితే పిల్లలతో అస్సలు అవ్వట్లేదండి. రోజు వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోతుంది. సో, అందుకనేసి ఈరోజు అయితే ఇంకా ఎంత లేట్ అయినా మంచిదే అనేసి ఇప్పుడే వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయేలోపు 11, 11:30 అలా అయిందండి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరైతే చూసేయొచ్చండి. Thanks for watching అండి. Bye friends.